హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే రాష్ట్రమంతా షాక్, సుప్రీంకోర్టు సంచలన తీర్పు అంటూ ఇప్పుడిప్పుడే మనకు ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక మత మార్పిడి చెందిన వారికి రిజర్వేషన్ వర్తించదు. ఇక మతం మారిన వారు కేవలం రిజర్వేషన్ల కోసమే హిందువులుగా కొనసాగుతున్నామని చెప్పటం రాజ్యాంగాన్ని మోసం చేయటం లాంటిదేనని సుప్రీంకోర్టు అభిప్రాయపడింది. క్రైస్తవ మతంలోకి మారిన సి సెల్వరాణి అనే ఒక మహిళకు షెడ్యూల్డ్ కుల ధృవీకరణ పత్రాన్ని నిరాకరిస్తూ జనవరి ఇరవై నాలుగు నాటి మద్రాసు హైకోర్టు తీర్పు చెప్పింది. ఈ తీర్పును సవాలు చేస్తూ కేసు సుప్రీంకోర్టు వద్దకు రావడంతో సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ పంకజ్ మిత్తల్ అలాగనే జస్టిస్ ఆర్ మహదేవన్ల బెంచ్ ఈ వ్యాఖ్యలు చేసింది. ఈ మేరకు బెంచ్ ఇరవై ఒక్క పేజీల తీర్పును వెలువరించింది. ఒక హిందూ తండ్రి క్రైస్తవ తల్లికి జన్మనిచ్చిన సెల్వరాణి పుట్టిన కొద్ది కాలానికే క్రైస్తవురాలిగా బాప్టిజం పొందింది. కానీ తర్వాత తాను హిందువునని ప్రకటించుకుంది. రెండు వేల పదిహేనులో పుదుచ్చేరిలో ఉన్నత డివిజన్ క్లర్క్ స్థానానికి దరఖాస్తు చేసుకోవటానికి ఎస్సీ సర్టిఫికెట్ను కోరింది. ఆమె తండ్రి వల్లువన్ కులానికి చెందినవారు. ఆ కులం షెడ్యూల్డ్ కులాల కింద వర్గీకరించబడినప్పటికీ ఆమె క్రైస్తవ మతంలోకి మారినట్లు డాక్యుమెంటరీ ఆధారాల ద్వారా ధృవీకరించబడింది. ఇక అపీల్దారు క్రైస్తవ మతాన్ని ఆచరిస్తున్నారని ఉన్నారని సాధారణ చర్చికి హాజరు కావటం ద్వారా ఆమె హిందువు అనే వాదనను సమర్థించలేదని తీర్పు చెప్పింది. క్రైస్తవ మతంలోకి మారే వ్యక్తులు తమ కుల గుర్తింపును కోల్పోతారని, ఎస్సీ ప్రయోజనాలను క్లెయిమ్ చేయడానికి వారికి అర్హత ఉండదని బెంచ్ వెల్లడించింది. అపీల్దారు తిరిగి హిందూ మతానికి మారినట్లు లేదా వల్లువన్ కులస్తులు అంగీకరించినట్లుగా ఎటువంటి ఆధారాలు లేవని తీర్పు పేర్కొంది. అందువల్ల ఉన్నత న్యాయస్థానం విశ్వాసం ద్వారా క్రైస్తవురాలిగా ఉన్న మహిళకు షెడ్యూల్డ్ కుల హోదాను ప్రదానం చేసేందుకు నిరాకరించింది. ఉద్యోగాల్లో రిజర్వేషన్లు పొందటం కోసం మాత్రమే హిందూ మతాన్ని స్వీకరిస్తున్నట్లు పేర్కొనడం సబబు కాదని సుప్రీంకోర్టు పేర్కొంది. ఇది రిజర్వేషన్ల అమలు లక్ష్యానికి విరుద్ధంగా ఉంటుంది. ఇక రిజర్వేషన్ చట్టం రాజ్యాంగంపై మోసం అవుతుంది. అత్యున్నత న్యాయస్థానం కేవలం రిజర్వేషన్ ప్రయోజనాలను పొందటం కోసం మతం మార్పిడి విధానం మంచిది కాదని నొక్కి చెప్పింది.